ఈ యొక్క చెరువు విషయాల కోసం ఇక మా కాకనైతే కొన్ని విషయాలు తెలుసుకుందాము.
అదే విధంగా మేము అప్పుడు ఈతలు నేర్చే టైంలో ఇక్కడ గాలాలు గుట్ల వేస్తూ చేపలు పడుతుండే వాళ్ళము.
ఇది వచ్చేసి మా ఊరైతే ప్రైమరీ స్కూలు. ఇక్కడైతే అంగన్వాడీ నుంచి ఐదవ తరగతి వరకు అయితే ఇక్కడైతే ఉంటది.
వచ్చేసి మా ఊరికి గ్రామ పంచాయతీ.
వచ్చేసి ఇదైతే మా ఇల్లు అన్న, ఇక చూసుకోండి అన్నలో. ఇది వచ్చేసి మా ఊరి ఆంజనేయ స్వామి దేవాలయం.
ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మా ఊర్లో కల్దుక్నము.
ఆయనలో అందరికి నమస్తే, welcome to my channel. ఈ రోజు వీడియో ఏంటంటే మా ఊరి ప్రకృతి అందాల గురించి అయితే వివరించబోతున్నాం. ఎందుకంటే చాలా మంది మన సబ్స్క్రైబర్స్ మరియు మన ఫాలోవర్స్ అన్న మీ విలేజ్ ఎక్కడ ఒకసారి చెప్పవా అంటే ఇక నేనైతే డైరెక్ట్ గా చెప్పడం ఏంటంటే ఒక వీడియో అయితే పూర్తిగా చేద్దామని డిసైడ్ అయినాం. ఇక ఈ యొక్క వీడియో తీయడానికి నా బాల్య మిత్రులు మా కాక అనిల్, మా మామ శివకుమార్ అయితే వచ్చిండు. ఇక ముగ్గురం కలిసి అయితే మా ఊరి యొక్క అందాలను అయితే మీకైతే పూర్తిగా అయితే వివరిస్తాం. ఇక మీరైతే వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ప్రతి ఒక్కరైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. Let's go. అన్నలో మా ఊరు వచ్చేసి అసమహమ్మద్పల్లి, టేక్మాల్ మండలం, మెదక్ జిల్లా. అన్నలో ఈ దారి వచ్చేసి అయితే మేమైతే టేక్మాల్కు వెళ్తుంటాం వస్తుంటాం. ఆ కొంచెం కష్టంతో కూడా కానీ చూసుకుంటూ వెళ్తాము. అదే విధంగా మా ఊరికైతే రెండు తొవ్వలు ఉంటాయి. ఆ, ఒకటేమో డామర్ రోడ్డు, ఒకటేమో కట్టతోవ. ఇక మేము ఎక్కువ శాతం అయితే కట్టతోవ పంటే పోతాం. ఇక్కడ డామర్ రోడ్డు మీద అయితే చాలా తక్కువ వెళ్తాం. ఆ, ఏదైనా వర్షాకాలంలో మాత్రమే ఈ తోవ పంట వెళ్తాం. ఎ- ఎక్కువ శాతం అయితే ఇటు నుంచి వెళ్తాము. ఇటు నుంచి అయితే మా ఊరికి మరియు మా ఊరు తాండాలకు, అదే విధంగా అచ్చనపల్లికి వెళ్ళొచ్చు. చాలా మంది అయితే అచ్చనపల్లి వెళ్తే ఇటు నుంచి వెళ్తారు. అన్నలు ఇది కట్ట అయితే మాకైతే ప్రధానమైన దారి. ఎక్కువ శాతం అయితే మేమైతే ఈ ఈ కట్టపొంట అయితే పోతుంటాం వస్తుంటాం. మీకైతే ముందుగా మా ఊరి చెరువుల గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మా ఊరిలో ఆరు చెరువులు ఉంటాయి. ఆ, అందులో అతిపెద్ద చెరువు అంటే ఈ చెరువే. ఆ, ఈ చెరువు పేరు వచ్చేసి నాగులకుంట. ఈ యొక్క చెరువు విషయాల కోసం ఇక మా కాకనైతే కొన్ని విషయాలు తెలుసుకుందాము. నాకు కొంచెం పర్ఫెక్ట్ తెలియదు, మా కాకైతే పూర్తి వివరాలు తెలుసు. ఇక మా కాకతో అయితే కొన్ని విషయాలు అయితే విందాం. కాకా చెప్పు విషయాలు కొన్ని చెరువు గురించి.
ఈ యొక్క చెరువు వచ్చి ఇదే మా ఊరికి చాలా పెద్ద చెరువు. ఒకసారి చెరువును చూపించు. ఈ చెరువే మా ఊరికి చాలా పెద్ద జీవనాధారం. అలాగే ఈ చెరువుకి మూడు తూములు ఉంటాయి. ఆ తూముల ద్వారానే ఈ కట్ట కింది పొలాలకు నీళ్లు అనేటివి వెళ్తాయి. మీకు అలాగే తూములు కూడా చూపిస్తాను. మన కట్టకు వచ్చేసి అయితే మొదటి తూము ఇగో ఇదే చూడండి. ఈ తూము నుంచే చాలా నీరు ఇక్కడ పంట పొలాలకి ఇటు పంట పొలాలకి వెళ్తాయి. ఈ తూము నుంచే ఎక్కువ పంట పొలాలకి నీళ్లు యూజ్ చేస్తారు. ఇది మొదటి తూము మన ఊరికి.
ఇక మా ఊరు చెరువులో అయితే ఇప్పుడు అయితే వర్షాకాలం అయితే చాలా నీళ్ళు ఉంటాయి. ఆల్మోస్ట్ ఇగో ఇక్కడ వరకు అయితే ఉంటాయి వర్షాకాలంలో. ఇప్పుడు సమ్మర్ కాబట్టి తగ్గిపోయినాయి. అన్నలు పల్లెటూరు గొప్పతనం ఏంటంటే ఇలా పక్కన ఊరు పక్కన చెరువు, అక్కడ ప- కట్ట కింద పొలాలు, అదే విధంగా ఇట్లా కట్ట కట్టపై నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే ఆ ఒక ఆనందము మాటలు చెప్పలేని విధంగా ఉంటది. సో అదే విధంగా మా ఊరి కట్టకైతే మైసమ్మ తల్లి గుడి అయితే ఉంటది. ఇక మీకైతే చూపిస్తాను రండి.
ఈ యొక్క మైసమ్మ తల్లి ప్రత్యేకత ఏంటంటే చాలా మంది మా ఊరి గ్రామస్తులు అయితే మొక్కులు మొక్కుకుంటారు. మొక్కులు తీరగానే ఇక కోళ్ళు కానీ మేకలు కానీ కోసి చిన్న దావతులు అయితే చేస్తారు. ఆ, చాలా పవర్ఫుల్ ఇక్కడ మైసమ్మ తల్లి అయితే మాకైతే. ఆ, గ్రామ దేవత మేమైతే అందరం కొలుస్తాము. అన్నలు ఇ- ఇవైతే మా ఊరి చె- మా ఊరి చెరువు మెట్లు. ఆ, వర్షాకాలంలో అయితే నీళ్ళు అయితే ఇక్కడి వరకు వస్తాయి. ఓన్లీ ఒక్క మెట్టు మాత్రమే మిలుగుతది, ఒక్క మెట్టు మాత్రమే కనిపిస్తది. చాలా నీళ్ళైతే వస్తాయి. అదే విధంగా ఇక మేము ఈ చెరువులో మేమైతే చిన్న ఉన్నప్పుడు ఈతలు నేర్చుకున్నాము. ఏమైనా నేర్చుకున్నావా నువ్వు ఇక్కడ?
చిన్న ఉన్నప్పుడు ఇక్కడనే ఈతలు నేర్చుకున్నాము. ఆ ఫీలింగ్ is high.
చాలా ఎంజాయ్ చేస్తుంటాం చిన్న ఉన్నప్పుడు. ఒంటిపూట బళ్ళు ఉండే, బళ్ళకి రాగానే కదా మీద దుంకుడు ఎంజాయ్ చేస్తుంటే ఈతలు నేర్చుకున్నాము.
అదే విధంగా మేము అప్పుడు ఈతలు నేర్చే టైంలో ఇక్కడ గాలాలు గుట్ల వేస్తూ చేపలు పడుతుండే వాళ్ళము. ఈ చె- ఈ చెరువులో చాలా చేపలు ఉంటాయి, పెద్ద పెద్ద చేపలు ఉంటాయి. అలే అలాగే ఆ, బతుకమ్మ పండుగ కానీ గణపతి నిమజ్జనం కానీ, గణపతి నిమజ్జనం ఇక్కడనే చేస్తాము మా ఊరి గణపతులన్నీ. అలాగే ఆ బతుకమ్మ బతుకమ్మలు కూడా ఇక్కడనే విడుస్తాము. అలాగే ఇగో మా వాడు చేస్తున్నారు చూడండి, రాళ్ళు తీసుకొని చెరువులో విసరడము, ఎన్ని స్టప్పులు తింటదని ఆ, దోస్తులం ఒకరికొకని హోరాహోరీగా రాళ్ళు విసరడం అలాంటివి చేస్తుండే ఉండేవాళ్ళం అప్పుడు. చిన్ననాటి జ్ఞాపకాలు is అది చెప్పలేని ఒక ఆనందము.
ఎంజాయ్ అన్నలో ఇక్కడైతే మా పొలం ఉంటది. ఇక ఇక్కడ పొలం అయితే బాగా మంచిగా ఉంది. పొలం అయితే నా వరి పెట్టినాము. ఇక్కడ బోర్ పార్కంకి అయితే వాడతాయి. మేము అప్పుడు వీడియోలు పెట్టినాం కదా, ఇక్కడనే మా కట్ట కింద పొలం అని చెప్తాం కదా, ఇక ఇక్కడే ఉంటది. మామ ఏదైనా మాట్లాడు నువ్వు.
నేనే మాట్లాడాలి.
అరే మాట్లాడు మా, సిగ్గుపడుతుంది మా వాడైతే కొంచెం సిగ్గుపడుతుంది మాట్లాడడానికి. ఇక వీడు ఫోన్ లో ముంగడే మాట్లాడే కానీ బయట అయితే చాలా మంచిగా నీట్ గా మాట్లాడతాడు. సవాల్ అయితే బాగా సవాల్ చేస్తాడు మా మామగారు.
ఇది వచ్చేసి మా ఊరికి రెండో తూము, అలాగే ఊరికి దగ్గర తూము. ఇక్కడ నుంచి ఎక్కువ వాటర్ మా ఊరికి వెళ్తాయి. ఇగో ఇక్కడ నుంచి ఈ కాలువ ద్వారా ఈ పంట పొలాలకు మొత్తము ఈ తూము నుంచి ఎక్కువ వాటర్ వాడతారు. ఈ పచ్చదనం అంతా ఈ నీళ్ళ నుంచే. ఇది యాసంగి కాబట్టి బోర్ల నుంచి వచ్చిన వాటర్ తోటి పంటలు పండిస్తున్నారు.
అయితే మా ఊరికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇక మీరైతే మాతో పాటు రండి, వచ్చే తొందర తొందరగా.
అలాగే మూడో తూము అని చెప్పాను కదా, అక్కడ స్కూల్ దగ్గర ఉంటది ఆ మూడో తూము. అది చెరువు ఫుల్ నిండినప్పుడు మాత్రమే ఆ తూము నుంచి వాటర్ అనేది అక్కడ ప- ప- అక్కడ ఉన్న పొలాలకు మాత్రమే వెళ్తాయి. ప్రస్తుతానికైతే ఆ తూము మూతపడి ఉన్నది. ఇగో ఇది వచ్చేసి అయితే ఊరికి ఎంట్రీ, ఇదే మెయిన్ ఎంట్రీ ఊరికి వచ్చేసి. నేను ఇందాక చెప్పినాగే మూడో తూము అని చెప్పాను కదా, ఇగో ఈ గోడ దగ్గర ఉంటది, ఇది మూతపడిపోయింది. అయినా ఇక్కడ వరకు వాటర్ రావడం లేదు ఇప్పుడు. ఒకప్పుడు చెరువులు ఫుల్ నిండడం వల్ల ఇక్కడ వరకు వస్తుండే. ఇది ఊరు ఎంట్రీ. ఇగో ఇది పోచమ్మ చెట్టు, పోచమ్మ టెంపుల్. ఉగాదికి ఇక్కడనే మెయిన్ బండ్లు దింపుతారు. ఒకసారి చూపిస్తాను రండి. ఇందాక చెప్పినలాగే పోచమ్మ టెంపుల్ అని చెప్పాను కదా, ఇగో ఇదే. ఇది ఈ ఊరికి చాలా ప్రత్యేకమైన గుడి. ఇక్కడనే ఉగాది పండుగ అనేది చాలా హడావిడిగా పెద్ద ఎత్తున జరుగుతది. ఈ గుడి చుట్టే బండ్లు అనేది తిరుగుతాయి. ఈ పంట పొలాల నుంచి ఇలా రౌండ్ గా తిరుగుతాయి.
ఇక ఇప్పుడైతే ఇక మా ఊరు స్కూల్ అయితే చూపించడానికి పోతున్నాము. టెంపుల్ అయితే చూపించినాం కదా, ఇక మా ఊరు స్కూల్ అయితే మీకు పూర్తిగా చూపిస్తాము. మాతో పాటు అయితే మీరు రండి.
ఇది వచ్చేసి మా ఊరైతే ప్రైమరీ స్కూలు. ఇక్కడైతే అంగన్వాడీ నుంచి ఐదవ తరగతి వరకు అయితే ఇక్కడైతే ఉంటది. ఇక మేమైతే చిన్న ఉన్నప్పుడు అయితే ఇక్కడ నుంచి ఇక్కడనే చదువుకున్నాము. పై చదువులకేమో టేక్మాల్ పోయినాం. ఇక మీరైతే వీడియో అయితే చూసుకోవచ్చు. స్కూల్ అయితే చాలా మంది అయితే ఇక్కడ నుంచి అయితే మంచిగా చదువుకుని ఉత్తీర్ణులు అయ్యారు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు అయితే ఈ- ఈ గ్రౌండ్ లోనే కబడ్డీ మరియు ఖోఖో అయితే ఆడినాము. ఏ ఇక్కడ ఆడినప్పుడు అయితే చాలా దెబ్బలు తాకించుకున్నాము. నాకే చాలా దెబ్బలు తాకినాయి. కానీ ఎంజాయ్ చేసాం. ఇక్కడ చైల్డ్హుడ్ మెమరీ అయితే ఇక్కడ మాకు క్రియేట్ అయిపోయింది. ఇక మా ఊర్లో అయితే రెండు దుకాణాలు అయితే ఉన్నాయి. ఆ మొదటిది వచ్చేసి అయితే మా దోస్తుగాని మల్లిగాని షాపు. ఇక ఇక్కడైతే బజ్జీలు అయితే చాలా ఫేమస్. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఇక వాడైతే షాప్ లో లేడు. ఎటు మళ్ళీ ఎటు పోయిండు? ఎటు పోయిండు? ఆ వాడైతే ఇక్కడ లేడు. ఇక వాళ్ళ అమ్మ నాయన అయితే ఉన్నారు.
Dried out tears of sorrow, lacking
ఇక ఇది వచ్చేసి మా దోస్త్ వాళ్ళ ఇల్లు. ఇక మా మా అమ్మ వాళ్ళ ఇల్లు ఇది అదే.
ఇగో ఇది వచ్చేసి అయితే ఈ విశాలమైన ప్లేసు. ఇది పెళ్లిలకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటది ఈ ప్లేసు. ఎవరి మ్యారేజ్ అయినా కానీ ఇక్కడనే ఈ ఈ అంటే ఈ ప్లేసుల్ని పెళ్లిలు ఇంట్రెస్ట్ చూపిస్తారు చేయడానికి. ఈ హె- ఈ ప్లేస్ అనేది చాలా హెల్ప్ఫుల్ అయితే చా అంటే చాలా ఉపయోగపడుతుంది మా ఊరు వాళ్ళకి మాత్రం.
ఫ్యూచర్ లో మా దో- మా కాకాని పెళ్లి కూడా ఇక్కడనే జరుగుతది.
ఏంది ఊట్లా ఏంది ఊట్లా
నాదిగిన నాదిగిన
ఇగో ఇది వచ్చేసి అయితే ఇగో ఇది మా ఇల్లు. ఈ పెద్దగా కనిపిస్తుందంతా ఇది మా ఇల్లే. చూడడానికి చాలా పెద్దగా ఉంటది.
అన్నలో మా ఊరికైతే రెండు ట్యాంకులు ఉంటాయి. ఇది వచ్చేసి అయితే మొ- రెండవ ట్యాంకు. ఇ- మా ఊరు ట్యాంక్ అయితే ఎక్కుతున్నాం అన్న, ఎందుకంటే మీకు ఊరు మొత్తం చూపిద్దామని ట్యాంక్ అయితే ఎక్కుతున్నాము. ఇక కొంచెం చూసుకుని అయితే ఎక్కుతున్నాము. ఫస్ట్ టైం ఎక్కుతాను నేనైతే. ఇక మా కాక అయితే రపరప ముంగడ వెళ్తుండు. మా ఊర్లో అయితే మొత్తం పెంకుటిల్లే ఉంటాయన్న. ఎందుకంటే అప్పటి కాలంలో పురాతన కాలంలో మొత్తం పెంకుటిల్లే కట్టారు కాబట్టి చాలా గట్టిగా ఉన్నాయి. ఇక స్లాపులు అయితే చాలా తక్కువ ఉన్నాయి మా దగ్గర. ఇక మీరైతే ఇక్కడ నుంచి అయితే కనిపిస్తలేదు. తర్వాత మేము ఊరు అవతల ఇంకో ట్యాంక్ ఉంటుంది కదా, ఆ ట్యాంక్ మీద ఎక్కి మీకు మంచిగా అయితే వీడియో అయితే వీడియో చూపిస్తాము.
ఇక్కడ అయితే నీళ్లు చాలా ఫ్రెష్ గా స్వచ్ఛమైన వాటర్ దొరుకుతుంది ఇక్కడ. తాగడానికి కానీ, స్నానాలు చేయడానికి కానీ, పశువులను కడగడానికి కానీ, బట్టలు ఉతకడానికి కానీ చాలా హెల్ప్ అవుతుంది ఈ గ్రామ ప్రజలకు. ఈ చోటు చూసుకుంటే ఇది ఊరడమ్మ అని పిలుస్తారు మా ఊర్లో. ఇగో ఇక్కడ దేవత ఉంటది ఊరడమ్మ అని. అలాగే ఇక్కడ ఇగో ఇదే ఊరడమ్మ అని పిలుస్తారు మా ఊర్లో. అలాగే ఇక్కడ దసరా పండుగ నాడు మా ఊరి వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడనే ఫస్ట్ ఇక్కడనే కలుసుకుంటారు. ఇదే మా ఊరికి మధ్య. అలాగే ఇక్కడ గ- వినాయక చవితి రోజు ఇక్కడ వినాయకుని ఇట్లా ఇక్కడనే పెడతాము ఇదే ప్లేస్ లో.
ఇగో ఇది వచ్చేసి మా ఊరికి గ్రామ పంచాయతీ. దీన్ని కమెట్బల్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ మా ఊరి గ్రామ గ్రామ పంచాయతీలు కానీ ఎలాంటి పంచాయతీ అయినా కానీ ఇక్కడనే ఇక్కడనే చేస్తారు. ఇందులోనే గ్రామ సభ మీటింగ్లు అన్నీ జరుగుతాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇగో హసన్ మహమ్మద్ పల్లి, ఇదే మా ఊరు మ్యాపు. ఇక్కడ నుంచి చెరువు కట్ట, ఇండ్లు ఇవన్నీ ఇందులోనే క్లియర్గా ఉంటాయి. మా ఊరు మ్యాప్ అనేది ఇదే.
నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మా ఇల్లు అన్న, ఇక చూసుకోండి. ఇక మన ఆర్ వన్ ఫైవ్ చూడండి ఎట్లయిందో, మొత్తం మాడిఫై చేయించినాము, చాలా నీట్గా అయితే అయిపోయింది. ఇక మన ట్రాక్టర్లు అయితే ఇక్కడ పక్కన పెట్టేసి మా బాప అయితే టెక్నాలజీ ఇప్పుడే వచ్చిండు. మన ట్రాక్టర్ అయితే పార్కింగ్లో ఉన్నాయి, వర్క్ అయితే ఏం లేదు కాబట్టి వాషింగ్ చేపించుకొచ్చి ఇక్కడనే పెట్టేసిన. అన్నీ స్టార్ట్ అయినంత వరకు అయితే ఖాళీ అయినాయి. ఇక మా ఇల్లు అయితే పెద్దగా ఉంటుంది చూడండి అంతవరకు. ఇక మా నాయనమ్మ మాట్లాడండి, మా నాయనమ్మ హాయ్ చెప్పు.
హాయ్ చెప్తా, హాయ్ హాయ్. హాయ్ చెప్తా, హాయ్ హాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడైతే మా ఊర్లో ఇది మధ్య మిడిల్ ప్లేస్ అంటారు. ఇక్కడనే కాంపికంత అంటారు. హోలీ పండుగకు భోగి కాలుతుంది కదా, ఇగో ఈ ప్లేస్లోనే ఇగో ఇక్కడనే భోగి కాలుతుంది. హోలీ పండుగ రోజు ఇక్కడ నుంచే పండుగ అనేది మొదలు పెడతారు. ఇగో వీడు మా దో మా క్లాస్మేట్, చూడడానికి చిన్న ఉంటాడు కానీ అయ్యప్ప.
Hi friend.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ మా ఊర్లో ఎక్కువ శాతం పెంకుటిల్లే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. డాబాలు అనేది చాలా తక్కువలో తక్కువ. అలాగే పెంకుటిల్లులో చల్లదనం అనేది చాలా ఎక్కువ ఉంటది కాబట్టి వీటికి తాతల నాన్న నుంచి వాటికి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇస్తుండ్రు. ఇగో ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే ఊర్లో ఉన్నాము అని ఊరు పక్కనే పంట పొలాలు. పల్లెలో ఉండే అదృష్టం ఏంటంటే ఊరు పక్కనే చెరువు, పంట పొలాలు, అదొకటి చాలా చూడడానికి చాలా అందంగా మంచిగా అనిపిస్తది. ఊరు పక్క పంట పొలాలు, ఇక్కడనే పెంకు పెంకుటిల్లు. ఇగో మా ఊరికి ఇంకో చెరువు అది, అక్కడ చెరువు కింద పంట పొలాలు ఉంటాయి.
అన్నలో ఇది వచ్చేసి మా ఊరి ఆంజనేయ స్వామి దేవాలయం. ఈ యొక్క గుడి వచ్చేసి మా ఊరికైతే ఒక కొండంత బలం. ఆ, ఎందుకంటే ఆ ఒక ఊర్లో ఆంజనేయ స్వామి అంటే అది వేరే లెవెల్ పవర్ ఉంటది. చాలా మంది అయితే భక్తులు అయితే శనివారం వచ్చేసి అయితే దర్శనం చేసుకుంటారు ఇక్కడ. అదే విధంగా ఈ యొక్క హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే ఆ, ఏరువాక పౌర్ణమికి అయితే ఎట్లయితే దింపుతారు, అదే విధంగా వినాయక చవితికి గిన గణేష్ అయితే నిలబెడతారు. ఆ, ఈ యొక్క ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే చాలా powerful.
Hi friends, Subscribe చేసుకొని గంట కొట్టండి,
Subscribe my channel. అన్నకు సపోర్ట్ చేయండి.
నాకు సపోర్ట్ ఇవ్వండి.
అన్నలు ఇందాక చెప్పినట్టే మా ఊర్లో రెండు దుకాణాలు ఉన్నాయి కదా. మొదటిది అక్కడ చూపించాం కదా, ఇది ఇంకో గల్లీకి ఉంటది. ఇందులో కూడా అన్ని వస్తువులు అందరికీ అందుబాటులో దొరుకుతాయి. ఇది మా ఊరికి రెండో షాప్ చూసుకోండి. ఇగో ఇది కిరాణం షాప్. మా ఊరికి అన్ని దొరుకుతాయి, ఇందులో అన్ని అవైలబుల్ ఉంటాయి ఈ షాప్ లో కూడా. పోరలు మాత్రం మా ఎమ్మటినే వస్తుండ్రు వీడియో తీస్తున్నామని. మరి రండ్రా కళ్ళాపుతాం, రండ్రా కళ్ళాపుతాం.
అన్నల ఈ గుడి రే- శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయము. ఈ గుడి ఏమో చాలా చిన్నగా ఉండేది. ఆ, మా ఊరి గ్రామ పెద్దలందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని ఆ గుడిని అయితే పెద్దగా నిర్మించారు. ఆ, ఈ యొక్క విషయం పైన నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అప్పుడు చిన్న గుడి చిన్నగా ఉంది కాబట్టి ఇప్పుడు మంచిగా పెద్దగా అమ్మవారిని కూడా మంచిగా ప్రదర్శించారు. ఆ పోయిన సంవత్సరమే ఈ గుడి అయితే ఓపెన్ చేశారు. ఆ, మళ్ళీ ప్రతి ఒక్క సంవత్సరం అయితే ఇక్కడ ఒక పండుగ నిర్వహిస్తారు. ఉగాది పండుగ రోజు గిన్న ఇక్కడ అమ్మవారిని చుట్టూ అయితే బండ్లు తిరుగుతాయి. ఆ, అదే విధంగా ఈ చాలా మంది మా ఊరు గ్రామస్తులు అయితే మొక్కులు తీర్చుకుంటారు.
అన్నలు ఇక్కడ చూసుకున్నట్టయితే మా ఊరికి ఇగో ఈ మామిడి చెట్టును మల్లాకాడ అంటారు. ఇది ఉగాది పండుగ రోజు ఇక్కడ కూడా బళ్ళు తిరుగుతాయి. ఇక్కడ కూడా ఒక దేవత ఉంటది ఈ చెట్టు దగ్గర. ఆ చెట్టు చూసుకున్నట్టయితే ఆ చెట్టుకు మామిడికాయలు పుల్లగా ఉంటాయి. సో పచ్చడి పెట్టడానికి కూడా బాగా ఉపయోగపడతాయి ఆ చెట్టు. ఈ చెట్టు ఏమో ఉప్పు కారం పెట్టుకుని తినడానికి సరిపోతాయి, ఇవి తీయగా ఉంటాయి ఈ చెట్టు. ఇక్కడ కూడా బండ్లు తిరుగుతాయి, బాగుంటది ఇక్కడ కూడా ప్లేస్. అన్నలు ఇగో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మా ఊరు నుంచి ఇక ఎండింగ్ వస్తున్నాము. ఇది బోల్డకాడికి పోనికి ఎక్కువ యూజ్ చేస్తారు తోవ. మీ నా అని తేడా లేకుండా చాలా మంది ఇక్కడ నుంచే బోల్డకాడికి వెళ్తారు. మేము కూడా ఇటే వెళ్తాము, ఇటే ఉంటది మా పొలం గుట్ల. ఇక్కడ అక్కడ చూసుకున్నట్టయితే డాబా గుట్లు ఉంటది ఒకటి. అది వర్షాకాలంలో బాగా ఉపయోగపడుతుంది అందరికి, ఆ అక్కడ పోయి ఉండడానికి. అని బోల్డకాడికి మాత్రం ఈ తోవ నుంచి చాలా మంది వెళ్తారు, చాలా హెల్ప్ అవుతది. ఆ వర్షాకాలంలో కేజీస్ కానీ వడ్లు గుంజుకురావడానికి ట్రాక్టర్లకు కానీ మస్తు హెల్ప్ఫుల్ అవుతది ఈ తోవ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's The storms we chase are leading us, and love is all.
అన్నలు ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది మా ఊర్లో కళ్ళు దుకాణము. ఇక్కడ కళ్ళు ఊర్లో చాలా మంది రోజుకు పొద్దున సీసా సాయంత్రం సీసా తాగుతారు. ఇక్కడ తాతని చూసుకున్నట్టయితే కళ్ళు సీసా అయిపోయిన దాకా దించని లేడు, మొత్తానికి మొత్తం తాగాడు. అన్నలు ఇందాక చెప్పినట్టే మా ఊర్లో రెండు వాటర్ ట్యాంకులు ఉన్నాయి కదా, అప్పుడు చూపించిందేమో రెండోది, ఇగో ఇప్పుడు చూపిస్తున్నది ఒకటోది. ఇదే మా ఊరికి ఫస్ట్ ట్యాంకు. ఈ దీని నుంచి వచ్చే నీళ్ళు ప్రతి ఇంటింటికి వెళ్తాయి. నేను చిన్న ఉన్నప్పటి నుంచి చూస్తున్నా ఇది అలాగే అంతే వాటను ఇంటింటికి అందిస్తుంది. ఫ్రెండ్స్ ఇప్పుడు చూసుకుంటున్నట్టయితే ఇగో ఈ తోవ టేక్మాల్ నుంచి వస్తది. టేక్మాల్ నుంచి వచ్చిన తోవ ఇంకోటి అక్కడ తాండాకి వెళ్తుంది. మొన్ననే రీసెంట్ గా కొత్త చేసిండ్రు ఈ రోడ్డు. ఇది హైవే రోడ్డు గుట్ల వెళ్తుంది. అలాగే నార్సింగ్ మెదక్ సైడ్ వెళ్ళొచ్చు. ఇంకో తోవ ఉంది చూడండి, ఇది అచ్చనపల్లి వెళ్తుంది. అచ్చనపల్లి ఏనే అవన్నీ ఇక్కడ వెళ్తాము. ఇంకో రోడ్ ఏమో ఇది ఊర్లకు మెయిన్. ఇక్కడ నాలుగు తోవలు ఉంటాయి మొత్తానికి. ఊర్లోకి వెళ్ళేదేమో ఇక్కడ తోవ.
Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays.
అన్నలు ఈ ఈ గుడి వచ్చేసి మా ఊర్లో అయితే బీరప్ప దేవాలయం. ఈ యొక్క దేవాలయం అయితే మా ఊర్లో చాలా ప- ప్రత్యేకమైనది. ఆ, ఇక్కడైతే జాతర అయితే చాలా పెద్ద ఎత్తున జరుగుతది. నెక్స్ట్ ఇయర్ అయితే ఇక్కడ బీరప్ప జాతర అయితే కొనసాగుతది. అదే విధంగా ఈ దేవాలయం దగ్గర అయితే ఆ ఉగాది కింద బండ్లు తిరుగుతాయి అన్న. ఆ, మరియు మళ్ళీ వచ్చే సంవత్సరం కింద ఇక్కడ జాతర అయితే నిర్వహిస్తారు. ఆ ఈ యొక్క జాతర అనేది వారం పది రోజుల పాటు అయితే చాలా ఘనంగా అయితే జరుగుతది. చాలా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా వీలైతే మీరు కూడా నెక్స్ట్ ఇయర్ రండి మా యొక్క జాతర చూడడానికి. ఈ యొక్క ఖాళీ ప్రదేశం వచ్చేసి మేము పంటలు వరి కోస్తాం కదా అన్న, ఆ వరి కోసినప్పుడు వరి ధాన్యాలు మొత్తం ఇక్కడనే ఎండబోస్తాము. అదేవిధంగా మేమైతే క్రికెట్ కింద ఇదే జాగాలో ఆడతాము. ఆ ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు అందరూ పనుల మీద వెళ్ళిపోయారు, కానీ సమ్మర్ టైంలో మాత్రం ఇక్కడైతే మేము క్రికెట్ చాలా ఆడతాము, చాలా ఎంజాయ్ చేస్తాము. ఓకే అన్నలు, ఈ యొక్క వీడియో అయితే ఇంతటితో అయితే ముగిస్తున్నాము. ఆల్మోస్ట్ అయితే మా ఊరి అందాలు అయితే మీకు చూపించినాము. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మమ్మల్ని క్షమించండి. మేమైతే మాకు తెలిసిన సమాచారాన్ని అయితే ఈ యొక్క వీడియోలో పొందుపరిచినాము. ఆ, ఏదైనా తప్పులైతే మీకు అనిపిస్తే మమ్మల్ని అయితే క్షమించండి. మాకు తెలిసిన విషయాలు అయితే మేము చెప్పినాం కాబట్టి.
వీలైనంత వరకు అయితే మాకు తెలిసిన సమాచారాన్ని ఉన్న ఉన్నట్టుగా చెప్పినాము. ఏమైనా మిస్టేక్లు అయితే క్షమించండి.
మరిన్ని వీడియోల కోసం మనకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే మీ మిత్రులకు కానీ మీ బంధువులకు అయితే షేర్ చేయండి. మాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి. Okay, thank you.